ప్రస్తుతం nandyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలోను నందికొట్కూరు నియోజకవర్గ చుట్టుపక్కల జూపాడు బంగ్లా మండలంలో ఉన్నాం. జూపాడు బంగ్లా మండలంలో రైతన్నలు అధికంగా కూడా జొన్న పంటను సాగు చేయడం జరిగింది. ఈ జొన్న పంటలో తదితర రకాలుగా ఉంటాయి. ఒకటి పొట్టి మహేంద్ర జొన్న, రాయచూరు జొన్న, అదేవిధంగా పసుపు జొన్న, ఇలాంటివి వివిధ రకాలకు చెందినటువంటి జొన్న పంటలు రైతన్నలు అధికంగా వేయడం జరుగుతున్నది. కాకపోతే ప్రకృతి వ్యవసాయంలో మార్పుల విధానాల్లో భాగంగా అనేక రకాల పంటలు కూడా జొన్నలు వేయడం చాలా తక్కువగా రావడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతన్నలు మరలా కూడా పూర్వ పద్ధతుల ప్రకారమే జొన్నలు వేస్తూ ఉన్నారు. ఈ జొన్నలు కూడా క్వింటాల్ దాదాపు ఒక ఎకరాకు వచ్చేసి 50 నుంచి 40 క్వింటాల ద్వారా పంట వస్తుంది. పెట్టుబడి తక్కువతోనే ఉంటుంది. కాకపోతే క్వింటం జొన్నలు వచ్చేసి దాదాపు వాటి రేటు 3500 నుంచి 4000 దాకా కూడా రేట్లు అమ్ముతున్నామని రైతన్నలు తెలియజేస్తూ ఉన్నారు. వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా జొన్న సాగు చేస్తూ అదేవిధంగా ఇలా రకరకాలైనటువంటి పొట్టి మహేంద్ర అనగా చెట్టు మాత్రం దాదాపుగా తక్కువ శాతం పెరిగి కంకిలో ఎక్కువగా కంకి ఎక్కువ కాడ పెరుగుతుంది. ఇలా పెరగడం వల్ల రైతన్నకు అధికంగా కూడా పంట దిగుబడి ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇలా రసాయనిక ఎరువులు తదితర ఎరువులతో కూడా పంటలు పండిస్తుంటే కొందరు రైతన్నలు వ్యవసాయ పద్ధతుల్లో మార్పులో భాగంగా ప్రకృతి వ్యవసాయ సేద్యం చేస్తూ ఉంటారు. ఆవు పేడ, ఆవు మూత్రం ఇలాంటివి తీసుకొని కూడా జొన్న పంటను అధిక దిగుబడులు వచ్చే విధంగా రైతన్నలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పసుపు జొన్న, ఆ పసుపు జొన్నలో రకాలుగా జొన్న పెద్దగా ఉండి సొప్ప ఎక్కువగా ఉండు, అదేవిధంగా పశువులు కానీ ఎద్దులకు కానీ రైతన్నలకు మేతగా ఉపయోగపడుతుందని చెప్పేసి దాదాపుగా ఎక్కువ మంది ఇతర ప్రాంతాల్లో పసుపు జొన్నలు వేస్తూ ఉంటారు. ఆ పసుపు జొన్నలు రైతన్నలు కానీ ప్రజలందరూ కూడా తినడానికి మన రొట్టె రూపంలో తినడానికి చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి రైతులు తెలియజేశారు. ఈ పంట కూడా మొత్తం పొట్టి మహేంద్రగా చెప్పవచ్చు. పొట్టి మహేంద్ర అనగా ఈ చెట్టు కొద్దిగా కొద్దిగా మోతాదుల్లో పెరిగి కంకి మాత్రం ఎక్కువగా లావు వస్తుంది. ఈ లావు రావడం వల్ల రైతన్నలు తక్కువ మోతాదులో ఖర్చు పెట్టినప్పటికీ కూడా అధికంగా రైతన్నలు బాగుపడే విధంగా అధికంగా లాభాలు వస్తాయి. ఈ పంట కూడా 90 రోజుల పంట ఉంటుంది.